Welcome to Top Telugu News. Nandyal జిల్లా డోన్ పట్టణంలోని ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా డోన్ పట్టణంలోని రోకలిబండ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో క్షయవ్యాధి కారకమైన మైక్రో బ్యాక్టీరియాను కనుగొన్న జర్మనీ శాస్త్రవేత్త డాక్టర్ రాబర్ట్ కోచ్ చిత్రపటాన్ని పూలహారంతో సత్కరించారు. అనంతరం ప్రాథమిక కేంద్రం నుండి క్షయ నిర్మూలన అవగాహన కార్యక్రమంలో భాగంగా డోన్ టీబీ యూనిట్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. క్షయవ్యాధిపై ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Shahbaz Hussain, doctor Maharshi, deputy paramedical officer Ramachandra Reddy, senior treatment supervisor Arun Kumar, Karimulla, lab supervisor Supendra Yadav, I C T C counsellor Seshanna, T B alert India స్వచ్ఛంద సేవా సంస్థ ఫీల్డ్ ఆఫీసర్ నజీర్, ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు పాల్గొనడం జరిగింది.
టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత గ్రామం కోసము, వార్డు కోసము, ఆంధ్రప్రదేశ్ కోసము, భారతదేశం కోసము అంకితం చేస్తాను. నేను కూడా అంకితం అవుతాను. టీబీ హరేగా, దేశం జీతేగా. టీబీ హరేగా, దేశం జీతేగా. టీబీ హరేగా, దేశం జీతేగా. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. మనం కూడా మనం కూడా.